ఓం. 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 ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురురేవ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. హరి ఓం. సో భగవద్గీత 6వ అధ్యాయం చూస్తున్నాము. ఆల్మోస్ట్ ఇప్పటికీ 5 చాప్టర్స్ అయిపోయాయి. దాని తర్వాత గ్యాప్ తీసుకొని 15 చాప్టర్ చెప్పేశాం. సో ఇప్పుడు 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం చూద్దాం. సో ఒక 1 వీక్ శ్లోకాస్ చూద్దాం, దాని తర్వాత మీనింగ్స్కి వెళ్ళిపోదాం. ఓకే. సో మీరు గ్యాప్లో మిగతా చాప్టర్స్ కూడా చదువుతున్నారు అని అనుకుంటున్నాను. సో వీక్లీ వన్స్ అయినా అట్లా టైం పెట్టుకొని పారాయణంకి మీది మీరే, అంటే అందరూ ఉంటే కలిసి చేసుకుంటే మంచిదే, బట్ అట్లీస్ట్ మీరు మీరైనా జస్ట్ భగవంతుడి ముందు కూర్చొని పారాయణం చేయడానికి ట్రై చేయండి, మిస్టేక్స్ లేకుండా నిదానంగా మనశ్శాంతిగా. అండ్ నేను 15 చాప్టర్ కూడా అందరినీ చదవమని చెప్పాను, చూస్తాను. రైట్, ఓకే. వకుల గారు అన్మ్యూట్ చేసుకోండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
కృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత.
శ్రీమద్భగవద్గీత.
అథ షష్ఠోऽధ్యాయః.
అథ షష్ఠోऽధ్యాయః.
షష్ఠ గట్టిగా పడాలి. అథ షష్ఠోऽధ్యాయః.
అథ షష్ఠోऽధ్యాయః.
ఆత్మసంయమయోగః.
ఆత్మసంయమయోగః.
శ్రీభగవానువాచ.
శ్రీభగవానువాచ.
అనాశ్రితః కర్మ సారీ అనాశ్రితః కర్మఫలం.
అనాశ్రితః కర్మఫలం.
అనాశ్రితః కర్మఫలం.
అనాశ్రితః కర్మఫలం.
కార్యం కర్మ కరోతి యః.
కార్యం కర్మ కరోతి యః.
స సన్యాసీ చ యోగీ చ.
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 న నిరగ్నిర్న చాక్రియః.
న నిరగ్నిర్న చాక్రియః.
న నిరగ్నిః న మళ్ళీ వస్తుంది, అగ్నిః న. సో అక్కడ గాకి నావత్తు ఉంటుంది, రా గీకి నావత్తు, రాకి నావత్తు. న నిరగ్నిర్ న చాక్రియః.
న నిరగ్నిర్న చాక్రియః.
రైట్ రైట్, మొత్తం చెప్పండి ఫస్ట్ నుంచి.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీభగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
రైట్. శాలిని గారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయः ఆత్మసంయమయోగः. శ్రీభగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ న నిర్నగ్నిర్న చాక్రియః.
రైట్. శ్రీదేవి ఆంటీ.
మాతాజీ.
మీరే చెప్పండి.
శ్రీ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత అధ షష్ఠోऽధ్యాయః ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగి చ నిరగ్నిర్న చాక్రియః.
లాస్ట్ లైన్ మళ్ళీ చెప్పండి.
న నిరగ్నిర్న చాక్రియః. ఫస్ట్ నా నీ చెప్పాను.
అండ్ ట్యూన్ కొంచెం వేరే అంటున్నారు, అంటే లాస్ట్ చివరి అక్షరాల్ని కొంచెం సాగదీస్తున్నారు. ఇది వేరే, మన ట్యూన్ ఫాలో అవ్వండి కొంచెం. రైట్. ఓకే, ఇద్దరు శ్రీదేవి గారు ఉన్నారు. Okay right. Sangeetha.
Hari Om. Om Shri Krishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయः ఆత్మ సంయమయోగః. శ్రీ భగవానువాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాస్యసి చ యోగి చ న నిర్నగ్నిర్న చాక్రియః.
థర్డ్ ఫోర్త్ లైన్ ససన్యాసీ చ యోగి చ చెప్పండి.
స సన్యాసి చ యోగి చ.
ఫోర్త్ లైన్ న నిరగ్నిర్న చాక్రియః.
న నిర్నగ్నిర్న చాక్రియః.
అది పదం విడదీస్తే నా నిరగ్నిః, నిరగ్నిః, ఓకే, అగ్ని లేను, నా నిరగ్నిః నా చాక్రియః, నా చ ప్లస్ అక్రియః. సో మాక్సిమం విడదీస్తే ఎట్లా వస్తుంది? నా నిరగ్నిః నా చాక్రియః. సో చాక్రియః పక్కన పెట్టేసింది, చ ప్లస్ అక్రియః. నా నిరగ్నిః ప్లస్ నా, నా నిరగ్నిర్న చాక్రియః.
నేను ప్రాక్టీస్ చేస్తాను.
అగ్ని హైలైట్ అవ్వాలి, అగ్ని హైలైట్ అవ్వాలి. న నిరగ్నిర్న చాక్రియః. సరిత గారు.
హరి ఓం మాతాజీ.
హరి ఓం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
రైట్. రమాదేవి గారు. రమాదేవి గారు అన్మ్యూట్ చేసుకోండి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
ఓకే. రామచందర్ గారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. శ్రీ భగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
రైట్. సో ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇక్కడ అనాశ్రిత తర్వాత విసర్గ తర్వాత కర్మఫలం క వచ్చింది కదా. జనరల్గా మనకు తెలిసిన రూల్ ఏంటి, చాలాసార్లు నేను మీకు మెన్షన్ చేసింది, విసర్గ తర్వాత ఫ వచ్చినప్పుడు ఫ ఫ సౌండ్ ఇస్తున్నాం కదా అని. సో ఇక్కడ కూడా కకి కూడా ఆ రూల్ అప్లై అవుతుంది. విసర్గ తర్వాత క వచ్చినప్పుడు అని వస్తుంది అనమాట, ఇట్లా అని ఇక్కడ నుంచి వస్తుంది సౌండ్. ఓకే. అనాశ్రిత కర్మఫలం అని కొంతమంది అంటున్నారు, అలా మంచిగా సెపరేట్గా అనొద్దు. అనాశ్రిత కర్మఫలం కొంచెం గొంతులో నుంచి సౌండ్ చేయాలన్నమాట. ఓకే, మీకు అది రావాలంతే. అనాశ్రిత కర్మఫలం మరి అని కూడా అంటారు, బట్ నేను అది చెప్పట్లేదు అట్లా. అనాశ్రిత కర్మ ఫలం, అందుకని థర్ని సెకండ్ కా చేసేయొద్దు. అది బ్యాలెన్స్ చేసుకోవాలి. కొంతమంది అనాశ్రిత కర్మ ఫలం అది కంప్లీట్గా తప్ప, అలా మొత్తం వదిలేయకండి, వర్డ్ని సెపరేట్గా పలకొద్దు. కలపాలి అనే సౌండ్ రావాలి, కానీ క సెకండ్ క కావద్దు. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మ ఫలం, ఇంకా కొంచెం కూడా తగ్గాలి. కార్యం కర్మ కరోతి యః స సన్యాసి, దీర్ఘం అనట్లే చాలా మంది. స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. మనకి డిఫరెన్స్ ఎట్లా ఉంటది అంటే ఇక్కడ చూస్తే గనక మీకు లాస్ట్ లైన్లో ర అనే అక్షరం కంప్లీట్గా కనిపిస్తుంది. తెలుగులో మనం అలా రాస్తాం, రకి నావత్తు పెడితే ర అనేది ఫుల్గా కనిపిస్తుంది, నా సగమే కనిపిస్తుంది. కానీ పలికేటప్పుడు ర సగం లోపించిపోతుంది పలికే అనే శబ్దం అది. నా నిరగ్నిర్ నా చాక్రియ, చూసారా, నాని మొత్తం అంటున్నాం, ర్ రాని ర్ చేసేస్తున్నాం. అది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీరు చూసే అక్షరం నా రా మొత్తం కనిపిస్తుంది కాబట్టి రా పలికేద్దాం అనుకొని అక్షరం మిస్ అవుతున్నారు. నిరగ్నిర్ న చాక్రియ, నా అనేది హైలైట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా నిరగ్నిర్ వెళ్ళిపోతుంది శబ్దం. సో అది కొంచెం చూసుకోండి. రైట్, నెక్స్ట్ శ్లోకంకి వెళ్దాం. సో ఎవరైతే కొంతమంది కొత్తగా జాయిన్ అయ్యారు ఈరోజు, చెప్పాలనుకున్న వాళ్ళు హ్యాండ్ రైజ్ చేసినా వీడియోస్ ఆన్ చేసుకున్నా సో that మీరు రెడీగా ఉన్నారు అనుకొని నేను మీకు అన్మ్యూట్ చేస్తాను. రైట్, వకుల గారు. యం సన్యాసమితి ప్రాహుః.
యం సన్యాసమితి ప్రాహుః.
ఇతి కొంచెం ఇట్లా స్ట్రెస్ చేయాలన్నమాట. యం సన్యాసి, యం సన్యాసమితి ప్రాహుః.
యం సన్యాసమితి ప్రాహుః.
విసర్గ వద్దు తీ తర్వాత, బట్ అది ఇతి అనే వర్డ్ హైలైట్ స్ట్రెస్ అవుతుంది. ఇప్పుడు ఇతి కిందికి వచ్చినప్పుడు ప్రాహుహు పైకి వెళ్తే ప్రా హు తర్వాత విసర్గ హు హు అనాలి. యం సన్యాసమితి ప్రాహుః.
యం సన్యాసమితి ప్రాహుః.
యోగం తం విద్ధి పాండవ.
యోగం తం విద్ధి పాండవ.
యోగం తం విద్ధి పాండవ.
యోగం తం విద్ధి పాండవ.
నహ్యసన్యస్త సంకల్పః.
నహస్య నహన్యస్య మళ్ళీ చెప్పండి.
హాకి యావత్తు నహ్య న హ య నహ్య సన్యస్త సంకల్పః.
నహ్య సన్యస్థ సంకల్పః.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి నాకి హ్యాకి. నహ్య సన్యస్త సంకల్పః.
నహ సన్యస్థ సంకల్పః.
యోగి యోగి భవతి కశ్చన.
యోగీ భవతి కశ్చన.
మళ్ళీ చెప్పండి.
యం సన్యాసమి యోగీ భవతి కశ్చన.
యోగి భవతి. యోగి భవతి. మొత్తం చెప్పండి.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్థ సంకల్పః యోగీ భవతి కశ్చన.
రైట్. శృతి.
హరి ఓం మాతాజీ.
హరి.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
రైట్. లావణ్య గారు చెప్తారమ్మా? ఈరోజే ఫస్ట్ టైం జాయిన్ అయ్యారా?
అవును మేడం.
ఎక్కడ నుండి అమ్మా?
హైదరాబాద్ నుంచే madam, DD colony.
Okay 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 చెప్పండి.
యం సన్యసమితి ప్రాహుః యోగంతం విద్ధి పాండవ నహ సన్నస్త సంకల్ప యోగి భవతి కచ్చన.
రైట్ రైట్. కొన్ని పదాలు మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. సన్యాసమితి థర్డ్ లైన్ లో నహ్య సన్యస్త. రైట్.
నహ్య.
శాలిని గారు.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
రైట్. గజవాడ శ్రీదేవి గారు.
యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ న హన్యః సన్యస్త సంకల్పః యోగీ భవతి కచ్చన.
ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు ఎందుకు? థర్డ్ లైన్ మళ్ళీ, థర్డ్ లైన్ మళ్ళీ చెప్పండి. నహ్య సన్యస్త.
నహ్య సన్యస్త సంకల్పః.
రైట్. సుమ గారు.
యం సన్యస్య సమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. ఫస్ట్ చెప్పండి.
రైట్. చూద్దాం చూద్దాం, ప్రాక్టీస్ చేపిస్తున్నాం మెల్లమెల్లగా. రైట్. ప్రణవ్ అని ఉంది, ఏ ప్రణవ్ అని ఎవరున్నారు అక్కడ?
జై శ్రీ కృష్ణ మాతాజీ. శ్వేత నా పేరు.
అమ్మా చెప్పండి.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవా నహ్యసన్యస్తక సంకల్పః. సారీ నా
హాకి యావత్తు నహ్య సన్యస్త.
సారీ మాతాజీ.
యం సన్యాసమి
నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
సో థర్డ్ లైన్ ని మీరు కష్టంగా చూడకండి. నా హకి యావత్తు హ్య అయిపోతుంది, HYA హ్య అవుతుంది. అక్కడకి పదాన్ని మనం మైండ్ లో బ్రేక్ చేసుకున్న తర్వాత వచ్చేది ఏంటి? సన్యస్త. ఓకే, సన్యస్త సంకల్ప 3 + 3 కరెక్ట్ ఉన్నాయి. సన్యస్త సంకల్ప. Then ఇంకొకటి ఏంటి, దానికంటే ముందు న హ్య వస్తుంది. నాకి యా పలకడంలో కొంచెం ఎక్కువ గాలి తీసుకొని హ యా రెండు స్పష్టంగా అనగలగాలి. నహ్య సన్యస్త సంకల్ప, నహ్య సన్యస్త సంకల్ప. రైట్. రమాదేవి గారు. నెక్స్ట్ జన్యశ్రీ.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
రైట్. చెప్పండి, మీ ముగ్గురులో ఎవరు చెప్తారు? హరి ఓం.
చెప్పండి జన్యశ్రీ.
హరి ఓం మాతాజీ.
మీరే చెప్తున్నారా మీ పిల్లలు?
పిల్లలు చెప్పట్లేదు.
మీరు చెప్పండి మరి.
యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
కశ్చన లాస్ట్ లైన్ మళ్ళీ చెప్పండి.
యోగీ భవతి కశ్చన.
రైట్, కొంచెం రావాలి బట్ ఓకే గుడ్. కశ్చన. సంగీత.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ న్యాసన్నస్య సంకల్పః న హ్యాసన్యస్త సంకల్పః యోగి భవతి కశ్చన.
రైట్. ప్రజ్ఞా పూనం అని ఉంది, చెప్తారా అండి? ప్రజ్ఞా పూనం ఎవరున్నారు అక్కడ? వెంకటేష్ చెప్తావా? ట్రై చేయి.
యాం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
Good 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 try. ఇంకా వాయిస్ ఫ్రీ చేసుకొని గట్టిగా చెప్పొద్దు నెక్స్ట్ టైం. రజిత గారు, రజిత అల్లంకి. రజిత అల్లంకి గారు లేరా? సుష్మా.
ఆగండి. యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ న హ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
రైట్. నాగలత గారు.
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన.
నైస్. జయశ్రీ గారు.
నమస్తే మేడం.
హరి.
హరి ఓం.
చెప్పండి.
పాప చెప్తారు మేడం.
ఓకే ఓకే, చెప్పండి ఎవరో.
ఎం
యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్త సంకల్పః యోగి భవతి కచ్చన.
వీడియో ఆన్ చేసుకోవచ్చు కదా. ఏ క్లాస్ నువ్వు?
First class.
Very good, good. పిల్లలకి సపరేట్ క్లాస్ ఉంది. ఒకసారి నాకు మెసేజ్ పెడితే నేను దాని లింక్ పెడతాను, ఓకేనా? సో బాలవిహార్లో పిల్లలకి సెపరేట్గా ఉంటుంది, అప్పుడు వాళ్ళు ఎంతైనా చెప్పొచ్చు. రైట్. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్యసన్యస్త సంకల్పః నహ్యసన్యస్త సంకల్పః యోగీ భవతి కశ్చన. రైట్. సో ఇట్లాగా మనం కొంచెం కొంచెం నేర్చుకుంటూ వెళ్దాము. సో ఈ రోజుకి ఈ 2 శ్లోకాస్ చాలు. మీలో చాలా మంది శ్లోకాస్ నేర్చుకున్నారు కదా, అంటే ముందు ముందు శ్లోకాస్ చాప్టర్స్, అందులో మీకు నచ్చిన, మీకు ఈజీగా వచ్చిన ఏమైనా 1-2 శ్లోకాస్ చూడకుండా చెప్పండి. ఓకే, ఈ క్లాస్ ఇక్కడికి ఎండ్ చేసేద్దాం. హరి ఓం.